ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఏపీపీఎస్సీ గ్రూపు టూ పరీక్షలు ప్ర‌శాంతంగా ప్రారంభమయ్యాయి. ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు నిర్వహించనున్న ఈ పరీక్షకు అధికారులు పటిష్ట ఏర్పాట్లు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయా సెంటర్ల వద్దకు ముందుగానే దరఖాస్తుదారులు చేరుకున్నారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా యాభై ఒక్క వేల ఎనిమిది వందల రెండు మంది ఏపీపీఎస్సీ గ్రూప్ టూ పరీక్షలకు దరఖాస్తు చేసుకోగా, ఇందుకోసం నూట నలభై ఒక్క పరీక్షా కేంద్రాలను అధికారులు ఏర్పాటు చేశారు. ఆయా కేంద్రాల వద్ద పోలీసు బందోబస్తుతో నిఘా ఉంచారు. పరీక్షా కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేశారు.